అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటిన పంపిణీ చేసేటువంటి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఫైనల్గా ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఎంతమందికి పింఛన్ రద్దు అవుతుంది, ఎంతమందికి పింఛన్ ఇస్తున్నారనే విషయాన్ని చాలా క్లారిటీగా ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులకు సంబంధించి దాదాపు లక్ష మందికి పైగా నోటీసులు ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ ఇక్కడ మనకు మళ్ళీ కూడా కొంచెం నిర్ణయాన్ని మార్చుకుని కొంతమందికి నోటీసులు ఇవ్వలేదు ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, ఎంతమందికి సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ రావట్లేదు, మరి వీళ్ళంతా కూడా అప్పీల్ చేసుకోవచ్చా, అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది ఇస్తారా, మరి ఈ ఆగస్టు నెలలోనే సెప్టెంబర్ నెలలోనే ఇస్తారా లేకపోతే అక్టోబర్ నెలలో ఇస్తారా అనే వివరాలని కూడా తెలియజేస్తాను. అలాగే మనకు వీరి పింఛన్లు అయితే వాయిదా కూడా వేస్తారు. అంటే వీరికి పింఛన్ అనేది ఎవరు కొంతమందికి పూర్తిగా రద్దు చేస్తే మరికొంతమందికి వాయిదా వేస్తున్నారు. మరి పింఛన్లకు సంబంధించి కొత్త జాబితా కూడా అందుబాటులో ఉంది. ఈ వివరాలన్నీ కూడా మనం చాలా కంప్లీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ పింఛన్లకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మరి ఒక్కరోజు పింఛన్ వచ్చి ఆగిపోదు, నెల రోజులు వచ్చి ఆగిపోదు, జీవితాంతం కూడా పింఛన్ వస్తూ ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే మీకు పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఈ సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి మనకు ఊహించని ప్రకటన అయితే చేశారు. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియోలకైతే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు అది కూడా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి అంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆలని పెట్టుకోండి.
ఇక వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లపై ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వికలాంగులు ఉన్నారో, అంటే నాలాంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో చాలామందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం ఒక లక్షకు పైగా మంది వికలాంగులకు అర్హత లేదని చెప్పేసి వారికి నోటీసులు ఇస్తామని చెప్పి చెప్పింది. మరి ఇక ఆ లక్ష మందిలో కూడా కేవలం ఎనభై వేల మందికి మాత్రమే నోటీసులు ఇచ్చారు. గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మందికి నోటీసులు ఇచ్చారు. మిగిలినటువంటి ఇరవై వేల మందికి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారి నోటీసులు వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే వారికి నోటీసులు ఇవ్వద్దని చెప్పేసి ఆప్షనే తీసేయడం జరిగింది. అది ఎవరికి తీసేశారని చూస్తే, ఎవరికైతే టెంపరరీ డిసాబిలిటీ ఉంటుందో, ఎవరికైతే టెంపరరీ డిసాబిలిటీ వన్ ఇయర్ అని చెప్పి ఉంటుందో సదరం సర్టిఫికెట్లో, అటువంటి వారికి ఎటువంటి ఇక ఒక ఎనభై వేల మందికి నోటీసులు అయితే ఇచ్చారు. మిగిలినటువంటి ఇరవై వేల మందికి కూడా మనం చెప్పినట్లు టెంపరరీ డిసాబిలిటీ ఉన్న వారికైతే వెనక్కు తీసుకోవడం జరిగింది. వారికైతే యథావిధిగా పింఛన్ను పంపిణీ చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇందులో కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, టెంపరరీ డిసాబిలిటీ ఉన్న వాళ్ళలో కూడా నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటేనే పెన్షన్ ఇస్తారు యథావిధిగా. నలభై శాతం కంటే తక్కువ ఉండి టెంపరరీ డిసాబిలిటీ ఉంటే మీకు పెన్షన్ అయితే రాదు. కనీస పెన్షన్ సదరం సర్టిఫికెట్లో ఉండాల్సినటువంటి పర్సంటేజీ నలభై శాతం. నలభై శాతం కంటే పైన ఉంటే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది రావడం జరుగుతుంది ప్రతి నెల కూడా. మరి నలభై శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు ఎటువంటి పెన్షన్ అనేది ఇవ్వదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు దాదాపు ఎనభై వేల మందికి ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ రాదనే చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు అయితే ఇచ్చేశారు. వారిలో కూడా ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వారిలో ఎవరైనా సరే ఈ యొక్క దీంట్లో అంటే అర్హత ఉండి సదరం కనుక క్యాన్సిల్ అయింటే మీరు అప్పీల్ అనేది చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. వెంటనే కూడా ఆలస్యం చేయకుండా అప్పీల్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా ప్రభుత్వం చెప్తున్నటువంటి ఇంకొక మాట ఏంటంటే, ఈ యొక్క రద్దు నోటీసు తీసుకున్న వారిలో ఎవరైనా సరే అరవై సంవత్సరాల వారుంటే కనుక వారికి పింఛన్ అనేది రద్దు చేయకుండా వారిని వృద్ధాప్య పింఛన్లోకి తీసుకొచ్చి ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖున వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తారంటే ముందు ఆరు వేలు వచ్చేది, ఇప్పుడు పింఛను పోయింది కాబట్టి వికలాంగుల పింఛన్ రాదు కాబట్టి మనకు వృద్ధాప్య పింఛన్ కింద మీకు నాలుగు వేలు ఇస్తారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మరి ప్రభుత్వం ఈ వెసులుబాటునైతే తీసుకొచ్చింది. అది లేదు అంతా కాదు, మాకు నిజంగా అర్హత ఉంది అయినా కానీ మాకు నోటీస్ ఇచ్చారు అని అనుకుంటే కనుక మీరు అప్పీల్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి అప్పీల్కి అయితే వెళ్ళండి ఖచ్చితంగా. మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకుని ఎంపీడీఓ గారి లాగిన్లో మీరు ఈ యొక్క అప్పీల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు మరొక రెండవ నోటీస్ అనేది ఇస్తారు. మరొకసారి మీరు మీకు ఇప్పటికే ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని మీరు మళ్ళీ కూడా క్యాంపుకు వెళ్తే, రీవెరిఫికేషన్కి వెళ్తే అక్కడ మళ్ళీ డాక్టర్లు పరీక్షలు చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఎలిజిబుల్ అని, ఎలిజిబిలిటీ లేకపోతే కనుక ఇనెలిజిబుల్ అని చెప్పేసి మరొకసారి చెప్పేస్తారు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఇప్పుడు ఎవరైతే ఎనభై వేల మంది నోటీసులు తీసుకున్నారో ఆ ఎనభై వేల మందికి కూడా ఇక్కడ పింఛన్ అనేది రద్దు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మిగిలినటువంటి ఎవరైతే ఇంకొక ఇరవై వేల మంది ఉన్నారో వారికి ఆల్రెడీ నోటీస్ ఇచ్చినా కూడా వారి నోటీసులు వెనక్కి తీసుకోమన్నారు. ఆ ఇరవై వేల మందికి కూడా యథావిధిగా పింఛన్లు అయితే కొనసాగుతాయి. మరి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి మిగిలినటువంటి వారికి యథావిధిగా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి మీకు నాలుగు వేలు వస్తుంటే నాలుగు వేలు ఇస్తారు, లేదా ఆరు వేలు వస్తుంటే ఆరు వేలు వస్తాయి, లేదా పదిహేను వేల రూపాయలు వస్తుంటే పదిహేను వేల రూపాయలు కూడా వస్తాయి. మరి ఈ విధంగా అయితే సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక డౌట్ ఏంటంటే అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లను ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మనకి ఇంకా అవకాశం ఇవ్వలేదు. మరి సెప్టెంబర్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. మీరు అప్లై చేసుకుంటే ఈ సెప్టెంబర్ నెలలో అక్టోబర్ నెలకంతా కూడా నాలాంటి వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేది పూర్తయిపోతాయి. మరి ఈ తనిఖీలు కనుక పూర్తయిపోయిన తర్వాత ఈ యొక్క పెన్షన్లు, కొత్త పింఛన్లు అనేది మంజూరు చేస్తారని ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లక్షా తొమ్మిది వేల మందికి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తూ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ ఆగస్టు నెలలోనే వారికి పింఛను కూడా ఇవ్వడం జరిగింది. మరి సెప్టెంబర్ నెలలో కూడా వారికి మళ్ళీ కూడా పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది. గత ఈ ఆగస్టు నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే వారికి సెప్టెంబర్ నెలలో రెండు నెలల పింఛను కూడా వస్తుందన్నమాట. అలాగే ఎక్కువగా ఎదురు చూస్తున్నది రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్తో పాటుగా వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇలా అనేక రకాల కేటగిరీలు ఉన్నాయి. ఎన్ని రకాల కేటగిరీలు ఉన్నా మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల రూపాయల పింఛన్ ఉంది, ఆరు వేల రూపాయల పింఛన్ ఉంది, పదిహేను వేల రూపాయల పింఛన్ ఉంది, పదివేల రూపాయల పింఛన్ ఉంది. మరి ఈ రకంగా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి సెప్టెంబర్ నెలకు సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు పింఛన్ వస్తుందా రాదా, ఇంతకీ మా పింఛన్ ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో పెన్షన్దారుల వివరాలని కూడా కొత్త అప్డేట్ అయితే చేయడం జరిగింది. అలాగే అధికారులకు మ్యాపింగ్ కూడా చేశారనమాట పింఛన్దారుల వివరాలన్నీ. కాబట్టి మీకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు పింఛను వస్తుందా, నాలుగు వేలు వస్తుందా, ఇంతకీ పూర్తిగా పింఛనే రాదా? అలాగే ఇప్పటికే పదిహేను వేల రూపాయల పింఛను తీసుకుంటున్న వారి పింఛన్లు కొన్ని ఆరు వేల రూపాయల్లోకి మారిపోవడం జరిగింది. మరి మాకు పదహైదు వేల రూపాయలు ఇవ్వలేదని చెప్పి మీరు అధికారులను అడుగుతారేమో, మీకు ఆల్రెడీ నోటీస్ ఇచ్చింటారు. నోటీస్ ఇచ్చే మీకు ఈ పదిహేను వేల రూపాయల్లో నుంచి మిమ్మల్ని తీసేసి నేరుగా మీకు ఆరు వేల రూపాయల పింఛనుకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీకు ఆరు వేల రూపాయల పింఛన్ అనేది ఇస్తారు. మరి ఆరు వేల రూపాయల పింఛను మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి మీకు ఏదైనా డౌట్ ఉంది, ఈ లిస్టులో మా పేర్లు ఉన్నాయా లేదా, కొత్త పింఛన్ల జాబితాలో మాకు ఒక అంటే ఇప్పుడు మార్చారు కదా ఇవన్నీ కూడా, ఈ పింఛన్ల జాబితాలో మా పేరుందా లేదా తెలుసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ పింఛను వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే ఇచ్చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల విషయంలో చాలా స్పష్టంగా ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలను అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీకు ఈ పింఛన్లు వస్తాయా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. మరి కొత్త పింఛన్లకు మరికొంత సమయం పడుతుంది. మరికొంత సమయం పట్టేలోపు మీరు వృద్ధాప్య పింఛన్కు చూస్తూ ఉన్నా, యాభై ఏళ్ళ పింఛన్కు చూస్తూ ఉన్నా, వితంతు పింఛన్కు చూస్తూ ఉన్నా కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఈ యొక్క పింఛన్లను అయితే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంచి అవకాశం. మరి సెప్టెంబర్ నెల పింఛన్లను ఒకటి మరియు రెండు తారీఖుల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. మరొక రెండు రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సోమవారం నుంచి ఉంటుంది. ఈ సోమవారం నుంచి కూడా యథావిధిగా సోమవారం, మంగళవారం రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇదే అప్డేటు. మరి ఒక ఎనభై వేల మందికి రాదండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రద్దు నోటీస్ తీసుకున్నారో వారికి ఇవ్వట్లేదు పింఛను. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.